Like, share and subscribe to Viswasam.in.
ఇప్పటి వరకు పద్ధతిగా కనిపించిన హీరోయిన్ ఉన్నట్టుండి ఎందుకు ట్రెండ్ మార్చేస్తుంది? ఫ్యామిలీ మ్యాన్ లాంటి సినిమాలో కూడా డోస్ పెంచేందుకు హీరోయిన్ రెడీ అయిపోవడానికి అసలు కారణం ఏంటి? అప్పటిదాకా పద్ధతిగా ఒద్దికగా ఉన్నవాళ్ళు ఏదో ఒక టైంలో కొత్త రూట్ ఎంచుకోవడానికి కారణమేంటి? డీటెయిల్ స్టోరీ చూసే ముందు Viswasam.in subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు పక్కింటి అమ్మాయిలా కనిపించిన అనుపమ ఉన్నట్టుండి ఇలా ఎందుకు మారిపోయింది అనే అనుమానం చాలా మందికి వచ్చింది. Tillu square ఫస్ట్ లుక్ చూడగానే అందరికీ కరెంటు షాక్ కొట్టేసింది. బహుశా అలా కొట్టాలనే డిజైన్ చేసినట్టుగా ఉంది ఆ లుక్. అనుకున్నట్టుగానే అనుపమ ఇలా చేసిందేంటి అన్నారు అందరూ. అంటే ఆమె స్ట్రాటజీ వర్కౌట్ అయిందన్నమాటేగా. కావాలంటే చూడండి, ఎలాంటి మొహమాటం లేకుండా కారణం కూడా ఆమె చెప్పేసింది ఇలా.
యాజ్ అన్ యాక్టర్ కూడా ఇన్ని ఇయర్స్ నేను చేసిన క్యారెక్టరే మళ్ళీ మళ్ళీ చేసినప్పుడు ఎవరికైనా బోర్ వస్తుంది కదా, అదే నాకు కూడా వచ్చింది.
హీరోయిన్లు ఎందుకు ఇలా ట్రెండ్ మారుస్తారు అంటే కారణాలు చాలానే ఉన్నాయి. గత 2-3 ఏళ్లలో చీరల్లో సెన్సేషనల్గా కనిపించిన హీరోయిన్ మృణాల్ ఠాకూర్. అలాంటి మృణాల్ కూడా నిర్ణయం మార్చుకోక తప్పలేదు. ఎందుకంటే ముందు నుంచి సీరియళ్ళు చేయడం వల్లనో లేదంటే సీత క్యారెక్టర్ కోసమో అలా కనిపించా కానీ నా ఒరిజినాలిటీ అది కాదు అంటూ అక్షయ్ కుమార్తో కలిసి చేసిన సినిమాలో పెద్ద షాకే ఇచ్చింది మృణాల్. ఇదొక్కటే కాదు, హాయ్ నాన్న లాంటి ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీలో కూడా మృణాల్ ఎందుకు డోస్ పెంచింది అంటే కారణం ఇదే. ఈ మధ్యన వీళ్ళందరికంటే ముందే కీర్తి సురేష్ లాంటి హీరోయిన్ కూడా రూటు మార్చడం చూసాం. ఎంట్రీ ఇచ్చిన మొదటి 6-7 ఏళ్లలో కీర్తి ఎప్పుడు చుడీదార్కి కేర్ ఆఫ్లా కనిపించేది. మహేష్ మూవీలో మాత్రం గ్లామర్ లుక్ ఇచ్చింది. ఆ తర్వాత అదే కంటిన్యూ చేస్తూ వస్తుంది. అప్పటి వరకు సంప్రదాయబద్ధంగా ఉన్న హీరోయిన్లు ఎందుకు గ్లామర్ రూట్కి వస్తారు? కేవలం ఆఫర్ల కోసమేనా? అంతకు మించిన కారణాలు కూడా ఉంటాయి అనేదే వాస్తవం. నిజానికి కీర్తి సురేష్ లాంటి హీరోయిన్ సినిమా ఫ్యామిలీ నుంచి వచ్చింది. ఆమె తండ్రి తమిళంలో ప్రొడ్యూసర్. పెద్ద హీరోలతో పెద్ద బ్యానర్ల సినిమాలు ఆమెకి కొత్తేం కాదు. కానీ ఇలా లుక్ మార్చడానికి ఆఫర్ల కన్నా కూడా రిఫ్రెషింగ్ ఫీల్ కావాలనేది అసలు ఆలోచన. ఎందుకంటే ఎప్పుడూ ఒకే రకమైన అప్పీల్ ఉంటే బోర్ కొట్టేస్తుందని, అన్ని రకాల క్యారెక్టర్లు చేయగలమని చెప్పాలన్నదే వాళ్ళ ఇంటెన్షన్. సినిమా ఇండస్ట్రీలో ప్రతి 3 ఏళ్లకోసారి 50% కొత్త హీరోయిన్లు. కొత్తగా వచ్చిన ప్రతిసారి చాలామంది గ్లామర్తోనే అదరగొట్టేస్తారు. హిందీ నుంచి వచ్చారంటే ఇక చెప్పక్కర్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో లాంగ్ రన్ ఉన్న హీరోయిన్లు కూడా రూటు మారుస్తారు ఇలా.
అందుకే టిల్లు స్క్వేర్లో అనుపమ బ్యాక్లెస్ ఫోజ్ వెనక ఇంత పెద్ద స్టోరీ ఉంది అని అనుకోవాలి. అలాగే ముందు ముందు కూడా నేను ఇలాగే ఉంటా అని మృణాల్ అనడం చూస్తే బోల్డ్ అండ్ బ్యూటిఫుల్కి అర్థం చెబుతోంది అనుకోవాలేమో. హీరోయిన్ల ట్రెండీ లుక్పై మీరేమంటారో కామెంట్లో చెప్పండి మరి.
Like, share and subscribe to Viswasam.in.